BOA దగ్గర సవాలు నేర్చుకుని తర్వాత బయటికి వెళ్ళి బస్తీ మీద సవాల్ అనడం కాదు, నిన్ను ఓడించాడు 2 నిమిషాలు ఎవరికైనా సరే. అవునా? ఒకనాడు నా తండ్రి జయశాలి నిలబడ్డాడు. వాడు ఏ దేశానికి సంబంధించి వచ్చినా బైబిల్ మీద వచ్చినందుకు నిలబడ్డాడు. నిజంగా ప్రజల మధ్యకు వస్తే రావాలి, బైబిల్ తప్పని నిరూపించే దమ్ముంటే రండ్రా అలా పిలిచాడండి నా తండ్రి జయశాలి. అప్పుడు ఆయన సమర్థించడానికి బదులు వీళ్ళందరూ ఏంటి అసలు సవాలు బైబిల్లో చెయ్యొచ్చా? అలా చెప్పిన వాళ్ళు కూడా ఈరోజు సవాల్ అన్నారు. అబ్బా, సవాల్ అనే పదం నేర్పించిందే, దిద్దించిందే నా తండ్రి జయశాలి రా. సవాల్ అనే పదం నేర్పించింది నా తండ్రి. That is BOUI. BOA దగ్గర సవాల్ నేర్చుకుని తర్వాత బయటికి వెళ్ళి బస్తీ మీద సవాల్ అనడం కాదు, నిన్ను ఓడించాడు 2 నిమిషాలు ఎవరికైనా సరే. అవునా? మా సత్తా ఏంటో మాకు తెలుసు, బైబిల్లో సబ్జెక్ట్ ఏంటో తెలుసు, ఎదుటి వాడితో ఎలా ఒప్పించాలో తెలుసు. ఏంటి సొంత ఇంట్లో సవాలుకి పిలిచేలేక అనుకుంటున్నారా? మా జాతీయ సదస్సుకే సవాలుకి పిలిచేయగలం క్రైస్తవుల్ని తొక్కేయడానికి. వద్దు, మనలో మనకు గొడవలు ఏంటి, ఏమంటే కూర్చొని మాట్లాడుకుందాం.